ఇప్పుడు సినిమా తీయటం అంటే కోట్ల రూపాయలతో పని. ఒకటి రెండు కాదు, వందల కోట్లతో పని. బాహుబలి సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రొడ్యూసర్స్ అందరూ సినిమా తీయటానికి 100 కోట్ల పైనే పెట్టుబడి పెడతానికి సిద్ధమవుతున్నారు. కానీ ఒకప్పుడు అటువంటి పరిస్థితులు ఉండేవి కాదు. ఒకప్పుడు సీనియర్ NTR గారి సినిమాలకే బడ్జెట్ కష్టాలు ఉండేవని అంటుంటారు. అలాంటి పరిస్థితుల్లోనే కమెడియన్గా ఎంతో చక్కటి పేరు సంపాదించుకున్న మన పద్మనాభం గారు తన తల తాకట్టు పెట్టి మరీ NTR గారితో ఒక సినిమా తీశారంట. అసలు అటువంటి గడ్డు పరిస్థితుల్లో NTR గారినే హీరోగా పెట్టి పద్మనాభం గారు ఎందుకు సినిమా తీయాలనుకున్నారు? అసలు ఆ సినిమా సక్సెస్ అయ్యిందా అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుతుంది అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. నటుడు పద్మనాభం గారు తన సహనటుడు వల్లం నరసింహారావు గారితో కలిసి అప్పట్లో రేఖ అండ్ మురళి ఆర్ట్స్ పేరిట ఒక నాటక సంస్థను స్థాపించారు. వీరి తొలి నాటకం శాంతినివాసం. పద్మనాభం గారు ఆ తర్వాత కాలంలో ఒక సినిమా చేశారు. దీనికి స్టోరీని Vetuuri గారు చెప్పారు. డైరెక్టర్ ఎస్పి Kodandapaani గారు, నటుడు పద్మనాభం గారు ఒకే రూమ్మేట్స్ కాగా వీరిద్దరికీ Vetuuri గారు స్టోరీని చెప్పారు. అందులో కథానాయిక ద్విపాత్రాభినయం చెయ్యాలి. అయితే ఈ స్టోరీ నాటకానికి సరిపోదు, తప్పనిసరిగా చిత్రం చెయ్యాలనుకున్నారు. తాను ఈ సినిమా తీయలేనని, ఎవరు తీసినా పర్వాలేదు అని Vetuuri పద్మనాభం గారితో చెప్పారు. అలా ఆ స్టోరీ డైరెక్టర్ Kodandapaani మదిలోనే ఉండిపోయింది. ఈ క్రమంలోనే స్టోరీ లైన్ చాలా బాగుందని, ధైర్యం చేసి నువ్వే చెయ్యాలని Kodandapaani గారు పద్మనాభంతో అన్నారు. అనుకున్నదే తడవుగా పద్మనాభం గారు Vetuuri గారిని వెంట తీసుకుని వెళ్ళి NTR గారికి స్టోరీ వినిపించారు. స్టోరీ విన్న మన NTR గారు తన సహనటుడు ప్రొడ్యూసర్గా అవుతున్నాడని తెలుసుకుని ఎంతో సంతోషపడ్డారు. వెంటనే డేట్స్ ఇచ్చేసి ఆల్ the best brother అని చెప్పేశారు. హీరోయిన్గా Saavitri గారిని అనుకుని ఆమె ఇంటికి వెళ్ళారు. ఈ కథ Saavitri గారికి కూడా నచ్చింది. ప్రతి సినిమాలో నాకు ఒక చక్కని పాత్ర లభిస్తే ఇందులో రెండు పాత్రలు ఉన్నాయన్నమాట అని నవ్వుతూ చెప్పారు Saavitri గారు. Saavitri గారు ఆ సమయంలో ఆమె 3 నెలల గర్భవతి. కడుపుతోటి ఉన్నాను కదా, నటించడం కష్టం అవుతుంది, డెలివరీ అయ్యే వరకు ఆగుతారా అని Saavitri గారు అడిగారంట. ఈ సినిమాను 3 నెలల్లోనే పూర్తి చేస్తామని పద్మనాభం గారు Saavitri గారికి మాట ఇచ్చారు. Saavitri గారికి అడ్వాన్స్ ఇస్తున్న సందర్భంలో ఒక 100 రూపాయల నోటు కింద పడింది. అప్పుడు Saavitri గారు ఆ నోటుని తీసుకుని కళ్లకు అద్దుకుని, ఇది మంచి శకునం, మీ సినిమా 100 రోజులు ఆడుతుందని చెప్పారంట.
పద్మనాభం గారు మాట ఇచ్చినట్టు 3 నెలలలోనే సినిమా షూటింగ్ మొత్తం పూర్తి చేశారు. Saavitri గారు చెప్పినట్టుగానే ఈ సినిమా ఘన విజయం సాధించిందనుకోండి. ఈ సినిమాకు పద్మనాభం గారు దేవత అనే టైటిల్ పెడదామనుకున్నారు. అయితే దర్శక నిర్మాత బిఎన్ రెడ్డి గారు చాలా రోజుల క్రితమే దేవత అన్న టైటిల్పై ఒక సినిమా తీశారు. ఆ సినిమాలో నాగయ్య గారు హీరోగా నటించారు. ఆ టైటిల్ కోసం ఆయనను పద్మనాభం గారు కలిశారు. అందరూ అనుమతి లేకుండానే టైటిల్స్ను పెడుతున్నారు. నా మీద గౌరవంతో నువ్వు వచ్చి అడుగుతున్నావు, ఖచ్చితంగా పెట్టుకో అని అనుమతినిచ్చారు బిఎన్ రెడ్డి గారు. ఈ సినిమాకు దర్శకుడిగా కె హేమాంబరధరరావు గారును ఎన్నుకున్నారు. పద్మనాభం గారు తన ఇంటిని 40,000 రూపాయలకు తాకట్టు పెట్టి దేవతా చిత్రం నిర్మాణ కార్యక్రమాలు ప్రారంభించారు.
తాను ఎంతగానో ప్రేమించే భార్య సీత రైలు ప్రమాదంలో మరణించిందని తెలియగానే.
ఇందులో తన పాత్రను సినిమా బ్యాక్ డ్రాప్గా ఎన్నుకున్నారు. పద్మనాభం గారి కథలో భాగంగా వచ్చిన ఆలోచన ఇది. సినిమా స్టార్స్ని చూడటానికి జనం ఎలాంటి తంటాలు పడతారో ఈ సినిమాలో చూపించారు. ఎస్వి రంగారావు గారిని, గుమ్మడి గారిని, రేలంగి గారిని, కాంతారావు గారిని, రమణారెడ్డి గారిని, అంజలీదేవి గారిని, షావుకారు జానకి గారిని, జమున గారు వంటి స్టార్స్ ఇండ్ల వద్దకు వెళ్ళి పద్మనాభం గారు ఆటోగ్రాఫ్స్ తీసుకుంటారు. 10 నిమిషాల నిడివి కలిగిన ఈ దృశ్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఈ సినిమాలో 22 మంది ప్రముఖ తారలు పాల్గొన్న చిత్రం అని ప్రచారం చేశారు. ఈ చిత్ర నిర్మాణ సమయంలోనే నాగయ్య గారికి పద్మశ్రీ అవార్డు వచ్చిందనుకోండి. ఈ చిత్రానికి Kodandapaani గారు అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలో NTR గారు లెక్చరర్ ప్రసాద్గా, అతని భార్య సీత, కొడుకు మధు. సీత తన అత్త పార్వతమ్మను, మామ లోకాభిరామయ్యను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. ఒకసారి సీత అనారోగ్యంతో బాధపడుతున్న తన తండ్రి శేషయ్యను చూడటానికి వెళుతుంది. ఆమె ప్రయాణం చేస్తున్న రైలు ప్రమాదానికి గురవుతుంది. ప్రసాద్ సీతను రైల్వే హాస్పిటల్లో కనుగొంటాడు. డాక్టర్సు ఆమె జ్ఞాపక శక్తిని కోల్పోయిందని చెబుతారు. ప్రసాద్ ఆమెను ఇంటికి తీసుకువెళతాడు. ఆమె తన పేరు లలిత అని, సీత కాదు అని చెబుతుంది. ప్రసాద్ ఆమెను సైకియాట్రిస్టుకు చూపిస్తాడు. సైకియాట్రిస్ట్ రుక్మిణి ఆమెను పరీక్షించి ఆమె కన్య అని, సీత కాదు అని, సీత మరణించి ఉంటుందని చెబుతుంది. ముసలి వాళ్ళైన ప్రసాద్ తల్లిదండ్రుల కోసం, అనారోగ్యంతో బాధపడుతున్న మధు కోసం లలిత సీతలాగా నటించాల్సి వస్తుంది. తన ఇంట్లో పెరుగుతున్న కుక్క సీత జాడను తెలుసుకుని ప్రసాద్ను వెంటబెట్టి తీసుకుని వెళుతుంది. కుక్క చూపించిన ఆనవాళ్లు, తన సీత చేతి 4 బంగారు గాజులను చూసి గుండె పగిలేలా రోదిస్తాడు ప్రసాదు. ఈ సందర్భం కోసం నేపథ్య గీతం ఉంటే బాగుంటుందని రచయిత 20 రోజులు ప్రయత్నించారు. ఆ ప్రయత్న ఫలితమే శ్రీశ్రీ గారు 2 రోజుల్లో పాట రాసిచ్చారంట. ఆ పాట సినిమాకే పెద్ద హైలైట్గా నిలిచింది. ఆ పాటేనండి బొమ్మను చేసి ప్రాణం పోసి విడిచావు నీకిది న్యాయమా అన్న పాట చాలా పెద్ద హైలైట్ అయ్యిందనుకోండి. ఈ పాట కోసం NTR గారు 3 రోజులు నైట్ వర్క్ చేశారంట. దాదాపు రాత్రి 12 గంటల వరకు మన NTR గారు వర్క్ చేశారంట. పగలంతా వేరే సినిమా షూటింగ్లో పాల్గొని నైట్ టైం దేవతా షూటింగ్లో 3 రోజులు వర్క్ చేశారు మన NTR గారు. నిద్ర సరిపోక అప్పుడప్పుడు సెట్లో కునుకు తీసేవారంట. మొత్తానికి ఈ దేవతా చిత్రం చాలా పెద్ద ఘన విజయమే సాధించింది. ఈ సినిమాలో ఆలయాన వెలసిన ఈ జీవన జ్యోతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అంటూ సాగే ఈ పాట అభిమానుల హృదయాల్ని ఒక ఉర్రూతలూగించిందనుకోండి. పాట ఎంత గొప్పగా రాసినా ఆ పాటకు తగ్గ అభినయాన్ని మన Saavitri గారు తన ముఖ కవళికలతో, తన అందమైన దరహాసంతో ఎంతో బాగా తీర్చిదిద్దారు. అప్పట్లో అత్తగారులందరూ Saavitri లాంటి కోడలు ఉంటే చాలు జన్మ ధన్యం అనిపించేలా చేశారనుకోండి. NTR Saavitri కాంబినేషన్లో వచ్చిన దేవతా మూవీయే కాకుండా అంతకుముందు కన్నాంబ గారు కథానాయికగా దేవత అనే సినిమా తెరకెక్కింది. ఆ తర్వాత శోభన్ బాబు హీరోగా, శ్రీదేవి జయప్రద హీరోయిన్స్గా కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో దేవతా సినిమా పేరుతో సినిమాలు వచ్చాయి. కానీ దేవత అన్న పేరుతో ఎన్ని సినిమాలు వచ్చినా ముందుగా గుర్తుండిపోయేది మన Saavitri గారు NTR గారు నటించిన దేవతా సినిమాయే. మహానటి అని ఆమెకు ఎందుకు పేరు వచ్చింది అని చెప్పాలంటే ఈ సినిమా చూస్తే సరిపోతుంది. ఒక భర్త తన భార్య లేదని తెలిసాక తన సర్వస్వాన్ని కోల్పోయిన రీతిలో మన NTR గారి నటన అమోఘం. ఇక పద్మనాభం గారు, గీతాంజలి యొక్క నటన ఈ సినిమాలో చెప్పనే చెప్పనక్కర్లేదు, అంత బాగా చేశారు. ఈ సినిమాని తీసిన పద్మనాభం గారు ఈ సినిమా సూపర్ హిట్ అవడంతో ఆయనకున్న అప్పులన్నీ కూడా తీర్చేశారు. ఇక Saavitri గారు 3 నెలల గర్భంతో ఈ సినిమాలో నటించి మెప్పించారంటే అది ఆమెకే సాధ్యమయ్యింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you friends.